పసుపు కొమ్ము చెట్టు ఇది ఒక సంవత్సరంకి తక్కువే, ఒక పది నెలలు అట్లయింది వేసి. అయితే నేను కొన్ని రోజుల తర్వాత ఎండిపోయింది, ఇంకా లేదు. ఇంకా నేను ఇంకా రాదేమో రాదేమో అనుకున్నా. కానీ సడన్గా ఒక వారం క్రితం బుడింగుని పైకి లేసి ఎంత పెద్ద మొక్కలైనాయో. అయితే ఇది వేరే చోట మల్లె చెట్టులో ఉన్నాయి. నేను ఇంక మల్లె చెట్టులో ఉంటే తవ్వటం కష్టమైద్ది, ఇంక ఇప్పుడే నయం కదా అని ఇవి మూడు పిలకలు వచ్చినాయి అనమాట. ఇదిగో ఇదొకటి, ఇదొకటి, ఇదిగో ఇదొకటి, ఇదొక పిలక, ఇది పెద్ద పిలక, ఇది ఇదొక పిలక, మూడు వచ్చినాయి. అయితే నేను ఈ మూడిని కలిపి ఒకే చోట పెట్టా. అంత పసుపు కొమ్ము అంత మొక్క వచ్చింది. దాన్ని అయితే కడిగి దాచిపెట్టా, దేవుడి దగ్గర పెట్టుకోవచ్చులే అని, పచ్చి పసుపు కదా అని. ఎందుకండి చూసారా ఎంత బాగుందో. ఇంక ఇక్కడ వేసాను అనమాట నేను. చాలా బాగుంది కదా.